Delta news మిత్రులకు స్వాగతం. గుంటూరు జిల్లా కొల్లిపర మండల పరిధిలోని దావులూరుపాలెంలో ఘోర అగ్ని ప్రమాదం సంభవించింది. గురువారం జరిగిన ఈ ప్రమాదంలో సర్వం కోల్పోయారు బాధితులు. అగ్ని ప్రమాద ఘటనలో వేములకొండ మంగమ్మ, మిద్దె నగ్మలకు చెందిన గృహాలు పూర్తిగా కాలి బూడిదయ్యాయి. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగానే అగ్ని ప్రమాదం సంభవించిందని బాధితులు తెలిపారు. ఒక్కసారిగా ఎగిసిన మంటలతో కట్టుబట్టలతో ప్రాణాలతో బాధితులు బయటపడినట్లు స్థానికులు చెబుతున్నారు.
ఫోటో తీసుకుంటాడు మళ్ళీ తీస్తురా.
నిరుపేదలైన తల్లి కూతుర్లు చెరో పోర్షన్లో నివాసముంటూ కూలి పనులు చేసుకుని జీవిస్తున్నట్లు గ్రామస్తులు తెలిపారు.
సామ్యా దీంట్లో మండుతుందిరా.
సర్వం కోల్పోయిన బాధిత కుటుంబాలను ఆదుకునేందుకు స్వచ్ఛంద సంస్థలు ముందుకొచ్చి బాధితులకు ఆర్థిక సాయం అందించి సాయం చేయాలని గ్రామస్తులు కోరుతున్నారు. అగ్ని ప్రమాద ఘటనను తెలుసుకున్న మండల బీసీ సంఘం నాయకులు మోర్ల శ్రీనివాసరావు అంటే లాగుల శ్రీను బాధిత కుటుంబాన్ని పరామర్శించి 10,000 రూపాయల ఆర్థిక సాయం అందజేశారు. జరిగిన ప్రమాద ఘటనను గౌడ సంఘం నాయకుల దృష్టికి కూడా తీసుకెళ్లినట్లు మోర్ల శ్రీనివాస్ డెల్టా న్యూస్తో చెప్పారు. ఏది ఏమైనా పండగ పూట ఆ కుటుంబంలో తీవ్ర విషాదం నింపిందనే చెప్పాలి. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పటివరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని, అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.